ఇన్ఛార్జ్ మంత్రివర్యులు వారు ఈ జిల్లా ప్రగతికే కాదు, తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక ప్రగతికి, IT ప్రగతి కూడా ఇన్ఛార్జ్ వారే. వారి శుభాకాంక్ష సందేశం శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు.
సభకు నమస్కారం. ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త అన్వేషణ, ఒక కొత్త గమ్యం, ఒక కొత్త నగరం ఇక్కడి నుంచి మొదలు కావాలని మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారు, ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చేసిన మన గౌరవ శాసన సభాపతి ప్రసాద్ కుమార్ గారు, మా సహచర మంత్రివర్గ సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ జిల్లాకు సంబంధించిన గౌరవ శాసన సభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, అదేవిధంగా వేదికపై ఆసనులైన గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, సీనియర్ నాయకులు, మా ప్రభుత్వ అధికారులు, అటువైపున్న యువతీ యువకులకి, మిత్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడే అసెంబ్లీ సమావేశాల్లో మార్పు తీసుకొస్తామని చెప్పిన మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి గారు మరి ఒక కొత్త యూనివర్సిటీ యువతకు సంబంధించి, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన యువత ఆ రోజు ఉద్యమాలు చేసి ఉపాధి కల్పన కావాలని ఈరోజు ఉపాధి గురించి పోరాటం చేస్తే 10 సంవత్సరాల కాలం పాటు గమ్యం తెలియక, ఏం మాట్లాడనో అర్థం కాక ఆ యువతకు సంబంధించిన ప్రధానమైన అంశం ఉపాధి కల్పన చేయాలనే ముఖ్యమంత్రి గారి ఆలోచన, మా పార్టీ ప్రభుత్వం ఆలోచన ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు యంగ్ ఇండియా నైపుణ్యానికి సంబంధించిన స్కిల్ యూనివర్సిటీని అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి బిల్లు ఆమోదం చేసుకొని మొట్టమొదటి అడుగు ఈ మహేశ్వరంలో శంకుస్థాపన కార్యక్రమాలకు రావడం మా చిత్తశుద్ధికి నిదర్శనమని ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఆ కార్యక్రమం భాగంలో ఎప్పుడు చెప్తా ఉంటారు, ఇక్కడున్న మీ నాయకుడు లక్ష్మారెడ్డి గారు కానీ, అదేవిధంగా రంగారెడ్డి గారే కానీ, ఈరోజు పూర్వపు రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చి పోరాటం చేసిండ్రు. ఇంతకుముందు మా సహచరులు వెంకటనారాయణ చెప్పినట్టు ఏమొద్దన్నారు, కలుషితమైన పరిశ్రమ ఇక్కడ రావద్దు, మేము వచ్చిన తర్వాత ఒక కొత్త రూపాన్ని ఇస్తామని ఆ రోజు వారందరూ చెప్పడం, ఆచరణలో కూడా ఈరోజు మేమందరం కూడా కలుసుకొని ఇక్కడ కలుషితమైన పరిశ్రమలు రావద్దు అని ముఖ్యమంత్రి గారు నిర్ణయం, మా కేబినెట్ నిర్ణయం. ఈరోజు ఇక్కడ ముచ్చర్లకు సంబంధించి ఇక్కడ కలుషితమైన పరిశ్రమలు రావద్దు, ఇక్కడ వచ్చేది పరిశ్రమ, ఆ పరిశ్రమలకు సంబంధించి ఉపాధి కల్పన చేసే పరిశ్రమలు ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ జిల్లాకు సంబంధించి, ఈ రాష్ట్రానికి సంబంధించి యువతకు ఉపాధి కల్పించాలనే ఆలోచనతో వచ్చే పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ ఉన్న ఈ నెట్ జీరో సిటీ అంటే కలుషితం లేని, కాలుష్యం లేని, నీరు కానీ గాలి కానీ ఉండే ఒక నగరాన్ని నిర్మాణం చేయాలి. ఆ నగరంలో అన్ని వసతులు ఉండాలి, స్పోర్ట్స్ ఉండాలి, చదువుకోవడానికి ఒక ఎడ్యుకేషన్ హబ్ ఉండాలి, అదేవిధంగా ఇక్కడ పరిశ్రమలు ఉండాలి. ఉండటానికి మధ్య తరగతి, చిన్న తరగతి ఎవ్వరు ఉండాలనుకున్నా ఇల్లు ఉండాలని ఆలోచన చేసిన క్రమంలో ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రాంతంలోనే అనేక ప్రాంతాలున్నా ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ హబ్ నిర్మాణం చేయాలని ఈరోజు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఈరోజు మనము శంకుస్థాపన చేసుకున్నాం. ఇప్పుడే చెప్పారు సోదరులు, చెప్పారు అసలు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అంటే ఏంది, దీంతో మనకేం లాభం, ఈ రాష్ట్రానికి సంబంధించిన యువతకేం లాభం, రాష్ట్రానికి సంబంధించిన యువతకు సంబంధించి ఇంతవరకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం, రాష్ట్ర యువతకు సంబంధించి ఆనాడు 2 లక్షల మందికి ప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉపాధి కల్పన చేస్తామని మనం ఇచ్చిన యువతకు ఇచ్చిన మాట భాగంలో మనం ప్రభుత్వంలోకి రాగానే తెలంగాణ ప్రదేశ్ సర్వీస్ కమిషన్ మళ్ళా పూర్తి స్థాయిలో దాన్ని ఏర్పాటు చేసి ఒక యోగ్యత గల చైర్మన్ను దాంట్లో మరి పెట్టి, సభ్యులను పెట్టి ఒకటి తర్వాత ఒకటి ఈరోజు నోటిఫికేషన్లు ఇస్తూ ఉన్నాం. ఆ నోటిఫికేషన్ రాకపూర్వకం కూడా దాదాపు 40,000 మంది ఇక్కడ ఉన్న రాష్ట్రానికి సంబంధించిన యువతకి ఈరోజు వారికి ఉపాధికి సంబంధించి ఉద్యోగ అవకాశాలకు సంబంధించి 40,000 మందికి అపాయింట్మెంట్ లెటర్స్ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఇవ్వటం జరిగిందని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. రాష్ట్రానికి సంబంధించి దాదాపు 30 లక్షల మంది నిరుద్యోగ సోదరులు సోదరిమణులు ప్రభుత్వ ఉద్యోగమా ప్రైవేటు ఉద్యోగమా ఎక్కడో అక్కడ చిన్న పనో పెద్ద పని చేసుకోవాలని ఇంజనీరింగ్ చదివిన డిగ్రీలు చేసుకున్న యువతి యువకులకు మనము 2 లక్షల వరకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తాం, మిగతా వారికి ఏం చేద్దామని అనేక సందర్భాల్లో చర్చించుకొని ఈరోజు నైపుణ్యానికి సంబంధించి ఒక ఆలోచన చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడే మాట్లాడిన ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీనిరాజు గారు, అదేవిధంగా ఇప్పుడే మాట్లాడిన ప్రముఖ పారిశ్రామికవేత్త శేఖర్ రెడ్డి గారితో పాటు మరి మరొక IT దిగ్గజం మోహన్ రెడ్డి గారితో పాటు అనేక మంది పారిశ్రామికవేత్తలతో ఇప్పుడే ఈరోజు ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి గారి రిక్వెస్ట్ మేరకు ఇక్కడ ఉన్నత స్థాయిలో కార్పొరేట్ స్కూల్ను ఏర్పాటు చేయాలి. ఈ ప్రాంతవాసులకు ఎవరికైతే ప్లాట్లు పోయి వారి భూములు పోయి ఈరోజు రీహాబిలిటేషన్ కింద ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన ఆ భూముల్లో ఇల్లు కట్టుకున్న వారికి ఈరోజు మొత్తం కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఒక స్కూల్ని ఏర్పాటు చేయాలి, ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేయాలి, ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని, మరి ప్రత్యేకంగా స్కూల్ని ఏర్పాటు చేయాలని నాట్కోకు సంబంధించిన మరి పారిశ్రామికవేత్తను కోరిన వెంటనే ఈరోజు నాట్కోకు సంబంధించి ఒక కార్పొరేట్ స్కూల్ వారు ఉచితంగా విద్యా బోధన ఇవ్వడానికి పెద్ద స్థాయిలో ఒక స్కూల్ ఏర్పాటు చేసిన నాట్కో సంస్థ వారికి కూడా ఈరోజు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో మేము మనవి చేస్తా ఉన్నాం, ఉపాధికి వచ్చే వరకు 2 లక్షల మందికి మనం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మనం ఇచ్చిన మాట మేరకు ముందుకు పోతా ఉన్న తరుణంలో మిగతా దాదాపు 30 లక్షల మంది యువతి యువకులకు ఏ విధంగా న్యాయం చేద్దామనే ఆలోచనతో ఈరోజు పరిశ్రమలకు సంబంధించిన నైపుణ్యం మన కళాశాలలు, విశ్వవిద్యాలయాలు వారు చదువు చెప్తా ఉన్న అనేక మందిని ఈరోజు గ్రాడ్యుయేట్స్గా, పోస్ట్ గ్రాడ్యుయేట్స్గా, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్గా గ్రాడ్యుయేట్ అవుతున్నప్పటికీ వారి నైపుణ్యానికి సంబంధించి పరిశ్రమలకు అవసరం ఉన్న నైపుణ్యం పరంగా వారు ఈరోజు జాబ్కి సంబంధించిన అంశం విషయంలో పూర్తి స్థాయిలో వారికి లభ్యమైతలేదని పరిశ్రమ పెద్దలందరూ చెప్తే, మనము ఈరోజు గొప్ప మానవ వనరులుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నిరుద్యోగ యువత యువకులను గొప్ప మానవ వనరులుగా తయారు చేయాలి. ఏదైతే పరిశ్రమలకు కావాల్సిన నైపుణ్యమైందో ప్రభుత్వం దాంట్లో పాలు పంచుకొని ఆ నైపుణ్యాన్ని పెంచే ఒక విశ్వవిద్యాలయాన్ని ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. దీంట్లో ప్రధానంగా పరిశ్రమలు రేపు ఉదాహరణకి ఈరోజు చెప్పిన శ్రీనిరాజు గారికి ఏదైనా పరిశ్రమ ఉంటే పెద్ద పరిశ్రమ ఐటీకి సంబంధించి కాక వేరే పరిశ్రమకు సంబంధించి మాకు ఒక 100 మంది ఈ ప్రధానమైన స్కిల్ సెట్లో ఆ నైపుణ్యానికి సంబంధించిన వ్యక్తులు కావాలంటే వారు దొరకకుండా ఉన్న తరుణంలో వారే వచ్చి ఆ కంపెనీలకు సంబంధించిన చాలా మందిని వారు ఎంపిక చేసుకొని వారు వచ్చి ఈ నైపుణ్యానికి సంబంధించిన యూనివర్సిటీలో వారు చదువులు చెప్పి తిరిగి వారి కంపెనీలోనే వారికి ఉద్యోగం ఇచ్చే విధముగా ఒక ప్రత్యేకమైన ప్రయత్నం, ఒక గొప్ప ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ తరుణంలో పరిశ్రమలకు రేపు రాబోయే కాలంలో ఎక్కడ కూడా నైపుణ్యం లేదు, మన గ్రాడ్యుయేట్కి, మన అండర్ గ్రాడ్యుయేట్కి, మన పోస్ట్ గ్రాడ్యుయేట్కి, మన ఇంజనీరింగ్ సోదరుడికి, సోదరిమణికి మాకు కావాల్సిన నైపుణ్యం లేదని పరిశ్రమలు ఎప్పుడు కూడా అనకుండా ఆ నైపుణ్యాన్ని పెంచడానికి ఈరోజు ఒక ప్రధానమైన కార్యక్రమం రాష్ట్రానికి సంబంధించిన యువత భవిష్యత్తుకు ఒక గొప్ప బంగారు దారి వేయాలనే ఉద్దేశంతో ఈరోజు తీసుకున్న నిర్ణయం చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకున్నది.